గత ఐదు సంవత్సరాలుగా గ్రామాల్లో ఎంపీటీసీలు ఎంపీపీ జడ్పీటీసీ చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు బుధవారం షామీర్పేట్ మండలంలో నిర్వహించిన చివరి మండల ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశాలు ఎంపీపీ అధ్యక్షతన నిర్వహించారు ఈ సర్వసభ్య సమావేశాలకు మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు షామీర్పేట్ ఎంపీపీ ఎంపీటీలను ఎమ్మెల్యే మల్లారెడ్డి సన్మానం చేసి జ్ఞాపికలను అందజేశారు అనంతరం మల్లారెడ్డి మాట్లాడుతూ మనం మంచి సేవ చేస్తే ప్రజలు మనల్ని ఎప్పుడు గుర్తు పెట్టుకుంటారని మళ్లీ వచ్చే ఎన్నికల్లో మనల్ని ఆదరిస్తారన్నారు కెసిఆర్ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసిన తనకు ఎంపీపీలు ఎంపీటీసీలు ఎంతో సహకరించారని గుర్తు చేశారు తాను చేసిన అభివృద్ధి పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీలు ఎంపీటీసీలు అధికారులు పాల్గొన్నారు షామీర్పేట్ మండలంలో లాస్ట్ ఆఖరి సర్వసభ సమావేశానికి మా ఎంపీపీ గారు కానీ మా ఎంపీటీసీలు కానీ మా మాజీ సర్పంచ్లు కానీ మా పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు శుభాకాంక్షలు ఏది ఏమైనా మేడ్చల్ నియోజకవర్గం అనేది ఒక దేశమైన ఒక చరిత్ర ఎందుకంటే మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీలు అరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఐదుగురు ఎంపీటీసీలు ఐదుగురు ఎంపీపీలు ఇట్లా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఒక మార్కెట్ చైర్మన్ ఒక గ్రంథాలయ చైర్మన్ ఇట్లా మొత్తంలో ఇన్ని నూట రెండు వందల పది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఇన్ని రకాల కూడా ఇంతమంది ఉండడం దేశంలో ఒక్క నియోజకవర్గంలో ఉండడం అది మేడ్చల్ నియోజకవర్గమే కాబట్టి నా పిరియడ్ లా మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదం తోటి ఇవన్నీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము గెలుచుకున్నాం గెలుచుకొని తెలంగాణలో మేడ్చల్ అభివృద్ధి చేసినట్టు ఇలా ఆయుర్వ గ్రామాలు ఉన్నాయి ఇలా శామీర్పేట మండలం ఉంది ప్రతి గ్రామంలో మా ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్లకు ఎవ్వరు కూడా ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్తే మట్ ఎంటకుంట రోడ్లు వేసిన ఘనత మా టీం ప్రతి గుడి కూడా నూట ఇరవై గుడ్లు కట్టించిన ఘనత కూడా మా టీం మా ఎంపీపీ గారు మా ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా కష్టపడారు ఇది చరిత్ర నిలిచే టీం ఇది మా ఎంపీపీలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు వీళ్ళంతా ఒక చరిత్ర నిలిచిపోతారు ఎందుకంటే అరవై ఒక్క గ్రామాలు మేడ్చల్ మండలంలో మేడ్చల్ నియోజకవర్గంలో అరవై ఒక్క గ్రామాలలో అరవై ఒక్క గ్రామాలకు కూడా ప్రతి రోడ్ వేసినాం ప్రతి గుడి ఘడిపి ఇచ్చినాం ప్రతి ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినాం ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం అన్ని రకాలు కూడా ఇది గోల్డెన్ బ్యాచ్ ఈ టీం చరిత్ర నిలిచిపోతుంది ఈ తర్వాత సామీర్పేట్ మండలం అది జెహెచ్ఎంసీలో కలుస్తుందా మున్సిపాలిటీలో కలుస్తుందా ఏది కలిసినా మనకు తెలియదు గవర్నమెంట్ ఎట్లా చేస్తే అట్లా సార్ ఇప్పుడైతే వీళ్ళు ఐదేళ్ళు సేవ చేసేసూడు ఎప్పటికి చరిత్రలో నిలిచిపో ఇంత మంచి గ్యాస్ ఎక్కడ దొరుకుంది వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు గడిగా పట్టుకుంటారా ఈరోజు చరిత్ర సమావేశానికి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి అలాగే ఎంపీటీసీ గారికి నా నాతో ఎంపీటీసీలకు వైసీపీ అందరి కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను మేము ఎన్నికైనప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసమే కొట్లాడినాము ఇన్ని రోజులు కూడా ప్రజలకు ఎప్పటిసీ కానీ ఎప్పటిసీ కానీ మేము ఎవ్వరమైనా కానీ ప్రజల సమస్య మీదే కొట్లాడినాము ఒక మాకు ఈ ఐదు సంవత్సరం ఇప్పటిదాకా ఫండ్ తక్కువ కానీ మేము ఎక్కువ ప్రజల సమస్య మీద ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి గుర్తు చేసినాము అలాగే నేను నా ప్రగ్రామైనటువంటి గ్రామం నుండి ఎంపీటీసీగా ఎన్నిక ఎన్నికైనందుకు నన్ను ఎంపీటీసీగా ఓట్లు నన్ను గెలిపించినందుకు ముందుగా నా గ్రామ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అలాగే రుణపడి కూడా ఉంటున్నాను తర్వాత నన్ను ఎంపీపీ ఓటు వేసి గెలిపించిన నా తోటి ఎంపీటీసీలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా రాబోయే రోజులలో కూడా మా ఎంపీటీసీ కానీ మేము కానీ ఇంకా జెడ్పీటీసీ గారు కానీ ఇంకెవరైనా సరే ఇంకా ఉన్నత పదవులు అందరూ మేము ఇంకా పై అంతస్తులో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈ ఐదు సంవత్సరాలలో మేము చేసిన సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్దలకు సంబంధించినే మా ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారు ప్రతి మిషన్ సహకరించారు ప్రతి మీటింగ్లో కూడా సహకరించారు ముందుగా ఎంపీటీసీలకు కూడా ధన్యవాదాలు ఈ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను నేను ఈ మండల చాల్పేట మండలానికి డిప్యూటీసీగా ఐదేళ్ళు సేవ చేసినందుకు చాలా సంతోషంగా ప్రతి ఒక్క ఎంపీటీసీలోకి ప్రజ యొక్క అనుకూలంగానే చాలా బాగా ఈ యొక్క జర్నీని చాలా బాగా ప్రజలకి సేవ చేశారు నేను కూడా ప్రతి ఒక్క డిప్యూటీసీ ప్రతి ఒక్క సందర్భం ఉద్యోగ అభివృద్ధి పండ్ల అన్నింటినీ నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్క విలేజ్తో రోడ్స్ కానీ డ్రైనేజ్ ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క పండ్లను దగ్గర ఉండి చూసుకొని అన్ని పనులని ఇంటి లాగా చేసుకుని మేమందరం కలిసి కలిసి చాలా బాగా ఈ ప్రయాణాన్ని కొనసాగించాము ఇవాళ రేపటితోని డెప్యూటీసీలందరికీ ఆఖరి రోజు ఈరోజు మొత్తం ఈ రోజు ఈ రోజు ఎంపీటీసీలకి ఆఖరి రోజు కాబట్టి ఈ యొక్క సెంట్రల్ పార్టీకి మేము చాలా సంతోషంగా అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము మా ఒక మా ఒక ప్రతి అయిపోయిందని మేమేం బాధపడట్లేదు చాలా బాగా ఈ జర్నీని చేసినాము మళ్ళీ మళ్ళీ మాకు ప్రజలు ఇదే ఆదరణ ఇస్తారని నేను చాలా పెట్టు మా డబ్బు ప్రజలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్క మన మాజీ మంత్రి గారు మన మల్లారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆయన నన్ను గుర్తించి నేను ఈ నేను ఇక్కడ నిలబడ్డం నా అదృష్టము షార్బేట్ మండల ప్రజలందరూ కూడా నన్ను ఆదరించేది కూడా చాలా చాలా ధన్యవాదాలు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మల్లారెడ్డి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్